Geethamurthy గారు, ఇక్కడ పి నాయకంపల్లిలో పంచాయతన దేవాలయం అనేది బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కదా. ఈ కార్యక్రమానికి మీరు ఇక్కడకు విచ్చేసి 2 రోజుల నుంచి హోమాల్లో పాల్గొన్నారు. అసలు ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేస్తారా?
తత్వం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారి ఆధ్వర్యంలో పి నాయకన్పల్లి ఈ గ్రామస్తులందరిలో ముఖ్యంగా అలివేని మంగమ్మ గారి ఆధ్వర్యంలో వారు భూదాత ఇక్కడ పంచాయతన శివలింగం స్థాపన, పంచాయతన స్థాపన, అగ్నిదేవుడి స్థాపన ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా అనిపించింది. ఇందులో ఈ గ్రామస్తులందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొన్నారు. గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ఒక డ్రెస్ కోడ్ పెట్టుకొని వాలంటీర్గా సర్వీస్ ఇవ్వడము, తర్వాత కలిసిమెలిసి పనిచేయడము, వాళ్ళే సొంతంగా వంటలు చేసి పెట్టుకోవడము, వచ్చిన అతిథులందరినీ కూడా రిసీవ్ చేసుకోవడము, వాళ్ళందరినీ ఆప్యాయంగా పలకరించడం, ఇవన్నీ కూడా చాలా మంచిగా అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఈ మధ్య కాలంలో చూడనటువంటివి ఇక్కడ కనిపించినాయి నాకు. దాని తర్వాత ఇక్కడ ఏదైతే ప్రతిష్టాపన చేయబోతున్నారో అసలు ఇంతవరకు ఎక్కడ ఏ చోట కూడా అగ్నిదేవుడికి సంబంధించిన ఆలయం లేదు అని అనేది చెప్తున్నారు పెద్దలందరూ కూడా. సో అది కూడా ఈ గ్రామానికి ప్రత్యేకంగా ఒక విశేషమైన కోణంలో మనం ఆలోచించవచ్చు. ఇంత మంచి ఆశ ఉన్న ఈ గ్రామంలో, ఇంత మంచి భవిష్యత్తు ఉన్న ఈ గ్రామంలో సనాతన ధర్మం పైన, హిందూ ధర్మం పైన, దేవాలయాలకు సంబంధించిన ముఖ్యమైన ప్రాంతమైన ఇక్కడ ఇది ఇంకో గయ కింద, గయలో ఒక పార్ట్ కింద కూడా మనం భావించి దీంట్లో చూసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ కార్యక్రమంలో పాల్గొనడమే ఒక అదృష్టం. అందులో నాలాంటి దానికి ఒక సామాన్యమైన ఒక భక్తురాలుగా నేను అనుకొని వచ్చాను ఇక్కడికి. ఏదో బంగారయ్య శర్మ గారు పిలిచారు, అందుకని ఒక మంచి పుణ్యకార్యం చేస్తున్నారు కదా, కనీసం చూద్దామన్న ఆలోచనతో వచ్చిందాన్ని నన్ను ఇక్కడ ఒక యజ్ఞంలో పాల్గొనే అవకాశం ఇచ్చి యజ్ఞకర్తగా మా అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇలాంటి గ్రామాలు పెరగాల్సిన అవసరం ఉంది. డబ్బు సంపాదించడము, భూములు ఉంచుకొని దగ్గర పెట్టుకోవడము, డబ్బులు ఉంచుకొని దగ్గర పెట్టుకోవడము, దాతృత్వ గుణం లేకపోవడము అన్నీ ఉన్నాయి కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. ఇటువంటి ఆలోచనలు ఇక్కడ ఈ గ్రామంలో వచ్చినట్టుగా అన్ని చోట్ల చాలా చోట్ల జరిగినట్టయితే ఇంకా మంచి మంచిగా మన ధర్మాన్ని ఇంకా నాలుగు దిక్కులా చాటింపజేయచ్చు. ఇవాళ అలివేలు మంగమ్మ గారు ఇవ్వడం మొదలు పెట్టగానే గ్రామస్తులు ఉన్న వాళ్ళు, గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా యథాశక్తి తమ కొంత భూదానం కింద కూడా ముందుకొచ్చారంటే ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు, అటో ఇటో ఎటో వైపు, ఈ పాటని నాకు గుర్తొచ్చేసింది. ఎందుకంటే ఇవాళ అలివేలు మంగమ్మ గారు ఒక అడుగు ముందుకేసి భూదాత కింద ముందుకు రాగానే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా యథాశక్తి మేము కొంత భూదానం చేస్తామని చెప్పేసి ముందుకు రావడము, తర్వాత తోచిన విధంగా సహకారం అందించడము, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ గ్రామస్తులే కాకుండా బయట ఉన్న వాళ్ళు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇంత మంచి కార్యానికి చేయాలని ఇంటెన్షన్ చాలా మందికి ఉంటుంది, కానీ డబ్బులు లేకపోవచ్చు. కానీ ఇలాంటి దాతలు ముందుకు వచ్చినట్టయితే, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేసినట్టయితే ఏ గ్రామమైనా అభివృద్ధి చెందడానికి సాధ్యమవుతుంది. ఇవాళ ఈ గ్రామంతో పాటు చుట్టుపక్కల ఈ ఏరియా అంతా కూడా ఇటువంటి ఆలయ సందర్శనం కోసం పోటీలోకి రావచ్చు. రేపొద్దున గోశాల వస్తుంది, ఇక్కడ వేద పాఠశాల వస్తుంది, ఇక్కడ గుళ్ళు వస్తున్నాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా చాలా మంది ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇంత మంచి మహత్కార్యంలో పాల్గొనే అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
గీతామూర్తి గారు, అంటే మీరు పొలిటికల్ గా చాలా ఊర్లు తిరిగి ఉంటారు, చాలా రకాల ప్రోగ్రామ్స్ చేసి ఉంటారు, ధర్మం కోసం పోరాటాలు అన్ని చేసి ఉంటారు. కానీ ఇలా పల్లెటూరుకి వచ్చి ఇలా ధార్మిక కార్యక్రమం పాల్గొనడంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఎలా ఉంటుందంటే పొలిటికల్ యాక్టివిటీస్ అన్నీ వేరేలాగా ఉంటాయి. మేము కూడా ఆల్మోస్ట్ ప్రజలతో కలిసి మమేకమై పనిచేసే యాక్టివిటీసే చాలా ఉంటాయి. రాజకీయ పార్టీలతో కలిసి ప్రజలకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు రీచ్ అవుతున్నాయా లేదా అనే యాంగిల్లో కావచ్చు, వాళ్ళకి సంబంధించిన విషయంలో ఎట్లా కలిసి పనిచేయాలి అనే విషయంలో కూడా కావచ్చు. అది రాజకీయ పరంగా ఒకలాంటి అవేర్నెస్ కోసమే పనిచేస్తాం. దాంట్లో భారతీయ జనతా పార్టీ సహజంగానే ఒక ధర్మానికి కట్టుబడి హిందూ ధర్మానికి చేసి, మీకు తెలుసు కదా, ఈ మధ్యనే అయోధ్య రామ మందిర నిర్మాణం కూడా మోదీ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇంత 500 ఏళ్ల కిందటి కళని నెరవేర్చుకునే రోజు మనకు వచ్చింది అని అంటే అది హిందూ ధర్మం యొక్క విశిష్టత కావచ్చు, మోదీ గారి నాయకత్వ లక్షణాలు కావచ్చు. భారతీయ జనతా పార్టీ అనుక్షణం హిందూ ధర్మం కోసం కూడా పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు. అందుకనే నేను ఆ ఉద్దేశంతో కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. నాకు హిందూ ధర్మం అంటేనే చాలా ఇష్టం. నేను అన్ని రకాలుగా కూడా అటువంటి కార్యక్రమాలు కూడా చేపడుతుంటాను కాబట్టి నాకు ఇది కొత్త ఎక్స్పీరియన్స్ కాకున్నా కూడా ఒక గ్రామస్తులందరి సహకారంతో చేయడం అనేది చాలా కొత్త ఎక్స్పీరియన్స్.
మళ్ళీ మళ్ళీ ఈ గ్రామానికి వచ్చే ఆలోచన మీకేమైనా ఉందా?
చాలా రావాలని ఉన్నది నాకు, ప్రతిసారి కూడా రావాలని ఉన్నది. ఇక్కడ అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉన్నది. నా వంతు సహకారం ఏ రకమైన ఉన్నా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు అవేర్నెస్ మహిళల్లో కావాలి, యువతలో కావాలి. నేను ఆల్రెడీ యువత కోసం నేను ప్రత్యేకమైన క్లాసెస్ తీసుకుంటాను. దాంట్లో ఇవాళ ఇక్కడ ఈ ఏరియా మొత్తానికి సంబంధించిన ఒకలాంటి అంటే ధర్మం, హిందూ ధర్మానికి సంబంధించిన కావచ్చు, మన సాంప్రదాయం కావచ్చు, లేకపోతే మన పిల్లలకు సంబంధించిన ఆధునిక పోకడలు కావచ్చు, ఎటువంటి విషయంలోనైనా కూడా నేను సెషన్స్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. నేను తప్పకుండా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నారు కదా ఈ కార్యక్రమంలో, మహిళా మోర్చాలో మీరున్నారు. సో మీకు ఆ ఫీలింగ్ ఈ ఫీలింగ్ మిక్స్ అయ్యేందుకు ఏదన్నా ఉంటే చెప్పేసి.
జనరల్గా మనకి మహిళలను ఉద్దేశించి చేసినప్పుడు ఏమవుతుందంటే మహిళలకు సంబంధించిన అనేక రకాల బాధ్యతలు ఉంటాయి. మహిళలకి ప్రత్యేకంగా కుటుంబ బాధ్యతలు ఉంటాయి, పిల్లలు కావచ్చు, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళ పరిరక్షణ కావచ్చు, కుటుంబ నిర్వహణకు సంబంధించిన ఏ విషయంలోనైనా కూడా మహిళలు ఫస్ట్ తన గురించి ఆలోచించుకోరు, ఫ్యామిలీకి సంబంధించి ఆలోచిస్తారు. కుటుంబంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా రావడం కష్టము, నేను వెళ్ళలేకపోయినా, మా అత్తగారికి బాగాలేదు, మా వాడికి బాగాలేదు, మా ఆయనకు బాగాలేదు, ఇలాంటి రీజన్స్ చెప్తుంటారు. ఇటువంటి సందర్భంలో మహిళలు కదిలి రావడం అన్నది అంత ఇంపాసిబుల్, అది పాసిబిలిటీ లేదు. మహిళలకి రావాలని ఇంటెన్షన్ ఉన్నా కూడా రకరకాల బాధ్యతలు, రకరకాలుగా ఉన్న పరిస్థితుల్లో కొంచెం రావడానికి వెనక ముందు వేస్తారు. కానీ ఇక్కడ చాలా ఆశ్చర్యకరం ఏంటిదంటే మొత్తం గ్రామం అంతా కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కదలలేదని అంటే అది చాలా ఆశ్చర్యము. అది ఇటువంటి ఒక విధమైన అంటే ఒక ఇన్స్పిరేషన్ నాకు కలిగించింది ఇక్కడ ఈ గ్రామంలో. ఈ మహిళలందరూ కూడా మరి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఖాళీ కూర్చున్నారంటే అందరు కొంతమంది పువ్వులు గుచ్చారు, కొంతమంది వేరే రకమైన వాలంటీర్ సర్వీస్ ఇచ్చారు, ఇంకో కొంతమంది పాటలు పాడారు, ఇంకో కొంతమంది వడ్డన్లు చేసుకున్నారు. తర్వాత మా అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో అకామిడేషన్ ఇచ్చారు. మా మంచి చెడుని వాళ్ళే కనుక్కున్నారు. ఇవాళ ఎవరు గెస్ట్ వచ్చినా కూడా వాళ్ళు రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చారని అంటే అసలు మహిళ తలుచుకుంటే ఏది సాధ్యం కాదన్నది మళ్ళీ ఇంకోసారి ఇక్కడ నిరూపించబడ్డది. ఇక్కడ మహిళలకి ఉన్నంత కమిట్మెంట్ నేను బహుశా కనిపించలేదు నాకు. ఎందుకంటే పూర్తి స్థాయిగా సమయం అంటే మహిళలే కాదు, మొత్తం అసలు ఊరంతా కూడా మగవాళ్ళు కూడా మొత్తం వచ్చేసి పిల్లలు కూడా వచ్చేసి కుటుంబం అంతా కూడా వచ్చి ఇక్కడ అండగా నిలబడ్డారు అని అంటే వాళ్ళకి ఈ ఆలయం ఎంత తొందరగా జరిగితే బాగుంటుండే, ఈ ఆలయ ప్రతిష్టాపన జరిగి ఇది తొందరలో వీలైనంత ఇట్లాంటి ప్రముఖులందరూ కూడా వస్తే బాగుండు అనే ఒక అభిప్రాయం వాళ్ళు అంటున్నారు. అసలు ఇంతమంది మా ఊరికి వచ్చారంటే మా అదృష్టం, మా ఊరు చేసుకున్న అదృష్టం అనే మాటలు కూడా నాకు వినిపించాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా వస్తూనే ఉంటారని తెలిసిన కొద్దీ వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఎక్కువ ఉండి ఇంకా మంచి సహకారం అందిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.